బాస్మతి రైస్తో బగారా రైస్ ఇలా పువ్వులు పువ్వులుగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈరోజు బాస్మతి రైస్తో బగారా రైస్ చేసుకుందాము. అందుకు వన్ కేజీ బగారా రైస్ తీసు బిర్యానీ రైస్ తీసుకున్నాను. ఇవి నానబెట్టుకుందాం వన్ కేజీ. ఇవి మంచిగా కడుక్కొని నానబెట్టుకుందాం. Hi friends, welcome back to BADULA'S kitchen and vlogs. ఈరోజు బగారన్నం రెడీ చేసుకోవడం చూద్దాం. బగారన్నం అందరికీ వచ్చు కదా, రాని వాళ్ళ కోసం చూపిస్తున్నాను వీడియో. ఇప్పుడు ప్యాన్ ఒక బొగన పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, ఎవరిష్టం వారిది. సాజీరా, లవంగ, పట్ట లవంగ పట్ట బగారాకు పువ్వు, ఇది ఒక ఇలాచి, స్టార్ పువ్వు, జీలకర్ర. బగారన్నము అరగదు అని అంటారు కదా, జీలకర్ర వేసుకుంటే చాలా అందరికీ అరుగుతుంది. ఈ మసాలాలతో పాటు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, వేసేసుకుందాం. వన్ కేజీ బగారన్నంకి నేను ఇంత వేసుకుంటున్నాను మసాలా. పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, ఇది కొంచెం ఫ్రై చేసుకుందాం. జీలకర్ర వేసుకుంటే ఎవరికైనా అరుగుతుంది రైస్. బగారన్నం తిన్నా అరుగుతుంది. అరగదు అనే వాళ్ళ కోసం జీలకర్ర వేసుకోవాలి కొద్దిగా, మంచిగా డైజెస్ట్ అవుతుంది. ఇది వేయించుకుందాం. ఆనియన్ వేగిపోయింది కదా, కట్ చేసుకున్న క్యారెట్ ముక్క, బీనీస్ అన్ని ఆలు వేసుకోవచ్చు, టమాటా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ క్యారెటే వేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. క్యారెట్ కూడా వేగిపోయింది కదా. వన్ కేజీకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా ఒక్కొక్క కట్ట వేసుకోవాలి వన్ కేజీ.
ఇవి కూడా వేయించుకుందాం కొద్దిసేపు. ఇవి వేగుతూనే మంచి కలర్ వస్తుంది బగారన్నము. జీలకర్ర వేసుకున్నాం కదా, దాంతో కూడా మంచి కలర్ వస్తుంది. కొత్తిమీర పుదీనా కూడా వేగిపోయింది. ఇప్పుడు రైస్ దేంతో తీసుకున్నామో దాంతో వన్ చెంబు రైస్ అయితే వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్ కదా, కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. వన్ అండ్ హాఫ్కి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ కూడా వేసుకోవాలి. One and half spoon salt వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. రైస్ అయితే మరిగిపోతున్నాయి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుంటే సరిపోతుంది. రైస్ వేసుకున్నాం కదా, కలిపి మూత పెట్టుకోవాలి. అన్నం అయితే ఉడికిపోయింది. వాటర్ ఉంది లేదు చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోవాలి. దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంత కొంచెం వాటర్ ఉన్నప్పుడే దమ్ పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని పదిహేను నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. రైస్ అయితే అయిపోయింది. ఇలా కిందికి మీదకి ఒకసారి చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే సరిపోతుంది. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching.